రెండు రాష్ట్రాలు అయిపోయింది కదా అయిపోయి పదేళ్ళు అయిపోయింది మీరే పది ఏళ్ళు రాష్ట్రం వచ్చిన తర్వాత పది ఏళ్ళు అనభై మీరే ఆంధ్రలో ఉన్న ఎమ్మెల్యేలు మీరే తీసుకుంటారు టికెట్లు ఇచ్చింది మీరేనా అరే ఇది బాగానే ఉంది జగన్ దగ్గర పోతారు చేపల పులుసు రొయ్యల పులుసు రోజా ఆమె రొయ్యల పులుసు ఏదో పులుసు బై అరే ఏంద నాయనా మీదంతా ఈ పంచాయతీ అయింది మీది పవర్ వయసుసరికి ఏం అర్థమవుతా లేదా పొలిటికల్ పవర్ వయసరికి వీళ్ళకి నిద్ర పడతలేదు అరే మా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ఏం టెన్షన్ ఉంటుంది ఈ పదిహేను రోజులు లాండ్ ఆర్డర్ ప్రజలకు ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జన కార్యక్రమాలు కార్యక్రమాలు ముగించాలి